Hello viewers, welcome to my channel. 3 రోజులకే పుష్ప 2 the rule ప్రపంచవ్యాప్తంగా 500 కోట్లకి పైగా గ్రాస్ను దాటేయడం గురించి ఫ్యాన్స్ తెగ చెప్పుకుంటున్నారు. కానీ ఈ సినిమా ర్యాంపేజ్ చూస్తుంటే ఇది చాలా చిన్న మ్యాటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక హిందీ వెర్షన్ నుంచే అంతకన్నా ఎక్కువ వస్తుందని బాలీవుడ్ ట్రేడ్ పండితులు బల్లగుద్ది చెబుతున్నారు. ఒకవేళ 800 కోట్ల మార్క్ దాటినా ఎంతమాత్రం ఆశ్చర్యపోనక్కర్లేదని ధీమా వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ అంచనాలకు తగ్గట్టే నార్త్లో ఎక్కడ చూసినా హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తున్నాయి. ముంబైలో నాలుగో రోజు అర్ధరాత్రి షోలు వేసినా టికెట్లు దొరక్కపోవడం ఏపీ, తెలంగాణలో సైతం లేదు. ఈ లెక్కన అన్ని భాషలు కలిపి 1000 కోట్లు దాటేయడం కేవలం లాంఛనం మాత్రమే. సోమవారం నుంచి రెగ్యులర్ రేట్లే ఉంటాయని వినిపిస్తున్న నేపథ్యంలో మన దగ్గర పుష్ప 2 అమాంతం రైజ్ అయ్యేలా ఉంది. వీకెండ్ కాబట్టి అన్ని చోట్ల సోల్డ్ అవుట్ సిచ్యువేషన్ ఉంది. కానీ రేపటి నుంచి ఇదే జోరు ఆశించలేం. 200-200 రూపాయల పెంపు ఉండడంతో సామాన్య ప్రేక్షకులు ఇంకా వెయిటింగ్ మోడ్లోనే ఉన్నారు. సో సీడెడ్ నుంచి నైజాం దాకా మామూలు ధరలుంటే మాత్రం సులభంగా మరో 10 రోజులు పుష్ప 2 the rule అరాచకాన్ని చూడొచ్చు. ఊహకందని నెంబర్లు వస్తాయి. ఓవర్సీస్లోనూ 11 మిలియన్ల మార్క్ దాటేసిన బన్నీ ఫైనల్గా ఎక్కడ ఆగుతాడో చెప్పలేనంత జోరుగా దూకుడు కొనసాగిస్తున్నాడు. ముఖ్యంగా నైజాంలో వస్తున్న వసూళ్ల హోరుకు డిస్ట్రిబ్యూటర్ల నోట మాట రావడం లేదు. రిలీజ్కు ముందు ఒక కమర్షియల్ మాస్ సినిమా 1000 కోట్లు వసూలు చేయడం గురించి ఎంతో మంది అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ వాటిని పటాపంచలు చేస్తూ Allu Arjun, Sukumar టీం కలిసి సృష్టించిన మాస్ మాయాజాలం బాక్సాఫీస్ని దాసోహం అనేలా చేసింది. రేపు వచ్చే కలెక్షన్ల ఫిగర్స్ ఎందరికో మదులు పోగొట్టి నిద్రలు దూరం చేయడం పక్కా. ఇక పుష్ప 2 తగ్గేదేలే అంటున్నాడు మరి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.